ఫస్ట్ మనం ఈ వీడియోకి అడ్రస్ చూస్తున్నాము. ఇది ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కి ఆపోజిట్ రోడ్ లో డాబా కొట్లు సెంటర్ అంటారు. కరెక్ట్ గా మనకి సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ అయితే కనిపిస్తుంది. దానికి కరెక్ట్ ఆపోజిట్ రోడ్ లో కొంచెం ముందుకెళ్ళాక మనకి ఆ బిల్డింగ్ కనిపిస్తుంది అనమాట. అయితే ఆ బిల్డింగ్ ఆపోజిట్ రోడ్ లోనే మనకి నైన్టీ నైన్ అని స్టార్టింగ్ లో బోర్డు ఉంటుంది. తర్వాత మనకి చూడండి అక్కడ కనిపిస్తూనే ఉంటుంది నైన్టీ నైన్ స్టోర్. ఈ నైన్టీ నైన్ స్టోర్ కాదండి మనం ఈ రోజు వీడియో చేసేది. ఇక్కడ NANDAN CREATIONS అని ఇంతకు ముందు కూడా మనం చాలా వీడియోస్ అయితే చేసాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. క్లియరెన్స్ సేల్ లో మంచి sarees అయితే ఇచ్చారు. సో ఇప్పుడు కూడా ఏంటంటే Damage sarees, అలాగే చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. డ్యామేజ్ are misprint sarees ని చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి. అలాగే డైలీ వేర్ sarees కూడా ఈ వీడియోలో చూస్తాం. వాటితో పాటుగా cotton sarees కూడా ఉన్నాయి. ఫ్రెష్ గా చక్కగా స్టాక్ అయితే వచ్చిందనమాట. వీడియో అయితే చేస్తున్నాము. లాస్ట్ వీడియో అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందన్నారు. అలాగే వీళ్ళ దగ్గర పెట్టి కోట్స్, శారీ పెట్టి కోట్స్, ఇంకా లైనింగ్స్, ఫాల్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. షాప్ ని అయితే విజిట్ చేయొచ్చు. అడ్రస్ తెలిసిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా అడ్రస్ తెలియలేదు అనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు అడ్రస్ అయితే క్లియర్ గా చెప్తారు. సో ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు, మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే షాప్ నైనా విజిట్ చేయండి, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా. సో ఇంకా వీడియో చూస్తే ఏంటంటే ఇప్పుడు మనం చూసేది డైలీ వేర్ sarees అండి. ఇవి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి. ఫైవ్ థర్టీ వస్తుంది అనమాట శారీ మెజర్మెంట్ అయితే. ఇది బ్లౌజ్ అయితే ఉండదన్నమాట. వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. డైలీ వేర్ sarees కదా, సో ఇవేంటంటే మనకి రెగ్యులర్ గా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. అలాగే వీటిలో క్వాలిటీ వచ్చేసి మనకి ఆ బాగుంది, క్వాలిటీ బాగుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. క్రేప్ అంటే క్రేప్ కాదు, పౌడర్ క్రేప్ అంటారు కదా, అలా జార్జెట్, షిఫాను, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది. సో కలర్స్ అయితే బాగున్నాయి. డైలీ వేర్ కి కాబట్టి చాలా రీజనబుల్ గానే అనిపించాయి. బ్లౌజ్ అయితే ఉండదండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. వీటిలో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. లాస్ట్ టైం మన వీడియో చేసి చాలా రెస్పాన్స్ వచ్చిందంట. ఫస్ట్ టైం అంటే ఈ రోజు వీడియో పెడితే రేపటికి sarees అయిపోయాయి అన్నారు. సో అంత మంచి రెస్పాన్స్ ఇచ్చారన్నారు. చాలా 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 thanks అండి. సో ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అయితే ఒకవేళ మీకు ఈ sarees ఏదైనా నచ్చితే కనుక వెంటనే రెస్పాండ్ అవ్వండి, లేకపోతే sarees అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా ఏంటంటే వీటిలో ఇవి డైలీ వేర్ శారీసే, వీటితో పాటుగా మనం cotton sarees కూడా చూస్తున్నాము. అలాగే cotton sarees ఏంటంటే మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచి cotton sarees కూడా ఉన్నాయి. ప్యూర్ cotton అయితే వస్తుంది, మిక్స్ ఏం కాదండి. ఈ శారీ చూడండి చాలా బాగుంది. ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ఇట్లాగా మనకి అన్ని చాలా ఉన్నాయండి, మెంబర్ ఆఫ్ sarees ఉన్నాయి. ప్రతిదీ కూడా మనకి వీడియోలోనే చూపిస్తున్నారు. ఏంటంటే వీడియోలో చూపించిన శారీసే అడుగుతున్నారు అంటున్నారు. సో అందుకని మనకి ఏంటంటే వీడియోలో ప్రతి శారీ కూడా వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నారు అనమాట. సో ఇంకా షాప్ ని విజిట్ చేస్తే ఇంకా ఉంటుంది. ఇక్కడ చూసారా చిన్న డ్యామేజ్ ఉంది. సో అలాగా చిన్న చిన్న డ్యామేజెస్ ఉండొచ్చు అనమాట.
ఒకసారి షాప్ ని విజిట్ చేసి అయితే తీసుకోండి, లేదా కొరియర్ లో అయినా మీరు వాళ్ళని అడగండి డ్యామేజెస్ ఏమైనా ఉంటాయా అంటే మీకు నచ్చిన శారీకి అడగండి. ప్రతి శారీ అడిగితే వాళ్ళు చూపించలేరు కదా. ఇప్పుడు చూపిస్తున్న sarees వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది విత్ బ్లౌజ్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది, బ్లూ కలర్. దీనిలోనే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తం. బార్డర్ లో మనకి ప్లెయిన్ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నారు చూసారా, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. వీటిలో పింక్ కలర్, అలాగే డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు కదా, దానిలోనే కలంకారీ డిజైన్ కూడా వచ్చిందండి. బ్లాక్ శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిలో ఇవన్నీ కలర్స్. ఇవి కూడా కొరియర్ అయితే ఉన్నాయండి. కొరియర్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. లేదు షాప్ని విజిట్ చేసి చూసి తీసుకున్నామన్నా ఓకే. ఎక్కువగా కొరియర్స్ అయితే తెప్పించుకున్నారంట లాస్ట్ వీడియోలో చాలా మంది, ఎందుకంటే సింగిల్ డేలో అయిపోయినాయి అంటే నిజంగా గ్రేట్. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తారు. ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూడండి, ఎల్లో కలర్ లో కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట ప్లెయిన్. సో ఇలా ఉంటాయి sarees. నెక్స్ట్ sarees చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. స్మాల్ డిజైన్ అయితే వచ్చింది ఇవి. ఇది వచ్చేసి ఇప్పుడు పిస్తా గ్రీన్ కలర్ చాలా ట్రెండింగ్ లో ఉందండి. చాలా sarees అయితే ఈ కలర్ కూడా బాగుంది చూస్తున్నారా. ఇప్పుడు మనకి క్రీమ్ కలర్ లో తీస్తారు కదా. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి కలర్స్, ఫ్యాబ్రిక్. మీకు ఏదైనా శారీ కాస్ట్ కావాలన్నా ఒకవేళ నేను చెప్పడం మిస్ అయితే కనుక ఒకసారి వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఆ శారీ కాస్ట్ ఎంత అని కూడా అడగొచ్చు. సో చూస్తున్నారు కదా, ఇవి కలర్స్ అన్నమాట వీటిలో. అందులోనే ఇది స్మాల్ డిజైన్ వస్తుంది. ఈ శారీగా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి, రెగ్యులర్ గా డైలీ యూస్ చేయడానికి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా డిజైనర్ వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళులో ఇలా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. sarees అన్ని కూడా చాలా బాగున్నాయండి. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. చక్కగా ఇంగ్లీష్ కలర్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు మనం చూసిన sarees లోనే ఇవేంటంటే చిన్న డిజైన్ వస్తుందండి, స్మాల్ డిజైన్స్ వస్తాయన్నమాట. వీటికి కూడా బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. సో వీటిలో కలర్స్ ఇవన్నీ. ఇవన్నీ ఎక్కువ ఏంటంటే sarees గా కట్టుకోవచ్చు. అలాగే long frock, short frocks use చేస్తున్నారు కదా, అంబ్రిల్లా హ్యాండ్స్ పెట్టుకొని అట్లా డిఫరెంట్ హ్యాండ్స్ తో చక్కగా స్టిచ్ చేయించుకుంటే బొటిక్ లో చాలా బాగుంటుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. గ్రే కలర్ అండి, ఇది చాలా బాగుంది.
వీటికి పళ్ళు బ్లౌజెస్ కూడా వస్తాయి. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది డిజైన్. చూస్తున్నారు కదా, శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుంది అనమాట. వీటిలో మనం కలర్స్ కూడా చూసాం. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు మనము చిన్న చిన్న మిస్ప్రింట్స్ are damages ఉన్న sarees అయితే చూస్తున్నామండి. పార్టీ వేర్ sarees అండి. ఇవి చాలా చాలా హెవీ లుక్ అయితే వస్తాయి, చాలా గ్రాండ్ గా ఉంటాయి. ఇది బార్డర్ లో ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా లక్ష బుట్టి టైప్ లో ఇట్లా బుటీస్ అయితే వస్తాయి. ఇది పళ్ళు అండి. పళ్ళుకి విత్ టాజిల్స్ కూడా వస్తాయి. ఇదంతా వీవింగ్, ప్రింట్ అయితే కాదు, వీవింగ్ వస్తుంది. జరీ వీవింగ్ వస్తుంది అనమాట. మంచి డార్క్ పింక్ కలర్ శారీ ఇది విత్ బ్లౌజ్ అండి. ఎక్కడైనా చిన్న డ్యామేజ్ are misprint రావచ్చు, రాకపోవచ్చు. శారీ ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. టోటల్ లుక్ ఇది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. వీటిలోనే మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి, మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. పళ్ళు ఇది. సో వీటిలో కలర్స్ చూడండి ఎంత బాగుంది ఈ శారీ, చాలా బాగుంది కదా. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది, మ్యాంగో డిజైన్, అదంతా కూడా జరీ వీవింగ్ ఏనండి. అండ్ ఇంకొక డిజైన్ ఇది, ఇంకొక కలరు. ప్రతిదీ డిజైన్ ఒకదానికొకటి సంబంధం లేకుండా చక్కగా దేనికి అదే అన్నట్లు ఉంటాయి అన్నమాట. ప్రతిదీ డిజైనర్ వేర్ sarees, సింగిల్ శారీనే ఉంటుందండి, దానిలో డబ్బులు కావాలి అన్నా ఉండవు. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. చూసారా ఇక్కడ వైట్ గా వచ్చింది, అది మిస్ప్రింట్ అండి. అలా మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు. ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి చక్కగా విజిట్ చేస్తే. లేదు కొరియర్ తెప్పించుకుంటే ఒకసారి అడగండి మేడంని అన్నా ఉన్నాయా లేదా అనేసి, ఎక్కడ వచ్చిందో కూడా మీకు చూపిస్తారు. ఒకవేళ మిస్ప్రింట్ are damage వచ్చినా ఎక్కడ వచ్చిందా అనేది చూపిస్తారు. సో ఇదన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తాయి. చక్కగా పార్టీ వేర్ sarees చాలా reasonable cost, three eighty rupees only. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి. ఇది మంచి డార్క్ బ్లూ అండి, రాయల్ బ్లూ ఉంది కదా, ఆ బ్లూ వస్తుంది మనకి, లైట్ గా కనిపిస్తుంది వీడియోలో మాత్రం. రాయల్ బ్లూ కలర్ బాగుంది, ఇది కూడా మంచి డార్క్ బ్లూ. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇది నావీ బ్లూ కలర్, డిజైన్ బాగుంది డిఫరెంట్ గా. సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అయితే వస్తున్నాయి. ఇది రాయల్ బ్లూనే. ఇక్కడ వచ్చేసి ఇక్కడ లైట్ గా అలా మిస్ప్రింట్, అంటే అది లైట్ షేడ్ వచ్చింది అనమాట. సో ఇలాగా మనకి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తో మనకి డిజైన్స్ తో మంచిగా sarees చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తున్నాయండి. Only three eighty rupees.
త్రీ ఎయిటీ రూపీస్లోనే ఇంకా sarees ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా ఉంది. చాలా అంటే అయిపోవచ్చు, నాకు తెలిసి ఒకటి రెండు రోజుల్లో అయిపోవచ్చు. మీరు వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అయితే బాగుంటుంది. ఇవి చూడండి, అసలు హెవీ పార్టీ వేర్ లా ఉంటుంది అనమాట. మొత్తం అంతా స్టోన్ వర్కే, డార్క్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. మొత్తం అంతా స్టోన్స్ వచ్చాయండి, చాలా బాగుంది. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్. ఇది కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. చిన్న మిస్ప్రింట్ are damage ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చూస్తున్నారు కదా, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. ఇది కూడా బాగుంది, కుందన్ అండ్ బీట్ work వచ్చిందనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది సారీ. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో అయితే ఉంటాయి. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్, మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ తెప్పించుకునే వాళ్ళకి ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. అది ఎంత అంటే మీరు తీసుకునే sarees ని బట్టి. ఇక్కడ వైట్గా వచ్చింది కదా, అది మిస్ప్రింట్ అనమాట. ఈ శారీ ఇంకా బాగుంది. డార్క్ పింక్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా కూడా చక్కగా మొత్తం కుందన్ work వచ్చింది, థ్రెడ్ work, కుందన్ work. ఇవి చక్కగా చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదా, దాంతో work చేశారు. అక్కడ చిన్న వీవింగ్ మిస్ అదే వీవింగ్ డిఫెక్ట్ వచ్చింది అనమాట. ఈ కలర్ అయితే బాగుంది, ఆనియన్ పింక్. నెక్స్ట్ ఏ sarees మేడం ఇవి?
ఇవి కూడా small mistake damage sarees madam. ఇవి ఫోర్ ఫిఫ్టీ పడతాయి మేడం.
ఫోర్ ఫిఫ్టీ పడతాయా? ఓకే, అయితే ఇంతకు ముందు వాటికన్నా ఇవి కొంచెం మంచి క్వాలిటీ అయితే ఉంటాయి. ఓకే, సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా స్టోన్ work వస్తున్నాయి చూసారా. స్టోన్స్ అయితే మంచి హెవీ work, మంచి క్లాసీ లుక్ అయితే ఉంది. ఇది కూడా అండి చాలా మంచి, అంటే క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి.
ఆర్గంజా
ఇది మంచి ఆరెంజ్, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తున్నాయి sarees.
ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్క డిజైన్
ఒక్కో ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది, ఒక్కో డిజైన్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి మిస్ప్రింట్ తెలుస్తుంది చూడండి, ఇలాగనమాట డ్యామేజ్ వచ్చిందనమాట.
డ్యామేజ్.
అలాగా చిన్న చిన్న డ్యామేజెస్ అయితే వస్తాయండి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి, విజిట్ చేసి చూసి తీసుకోండి. ఇదైతే ఫుల్ థ్రెడ్ work వస్తుంది బార్డర్ లో మనకి. అండ్ ఇది వచ్చేసి ఇవన్నీ కూడా సెమీ పార్టీ వేర్ sarees అండి. చక్కగా మంచి fancy పట్టు వస్తాయి అనమాట, fancy లుక్ వస్తాయి. బెనారస్ sarees ఉన్నాయి, చక్కగా work sarees వచ్చాయి. ఇది సీక్వెన్స్ work అనమాట, ఫుల్ గా
అన్ని sarees ఓపెన్ చేయడం అవ్వదు మేడం, ఎందుకంటే కస్టమర్ ఏది అడిగితే అది కరెక్ట్ గా ఓపెన్ చేసేస్తాం.
ఓపెన్ చేస్తాయి.
ఎందుకంటే అన్ని ఓపెన్ చేసి చూడలేం కదా.
అవును, అన్ని ఓపెన్ చేస్తే ఇప్పుడు మనకి ఇందులోనే ఓపెన్ చేయడానికి కష్టం కదా.
అవును, ఇది సాఫ్ట్ మేడం.
ఓకే, ఇది ఆర్గంజా వస్తుందండి ఫుల్ గా. ఇది సాఫ్ట్ silk వస్తుంది. ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవే sarees మేడం?
ఇది ముగ్ధ silk మేడం, అంటే డోలా silk టైపే ఉంటాయి. ఇది ముగ్ధ silk అనమాట, లైట్ వెయిట్ ఉంటాయి.
ఓకే, ముగ్ధా silk sarees అండి. ఇవి చాలా లైట్ వెయిట్ వస్తాయి. అలాగే టూ సైడ్స్ మనకి బార్డర్ అయితే వస్తుంది.
ఇది పళ్ళు మేడం,
ఇది పళ్ళు, ఇది blouse.
Blouse.
Okay,
sari overall గా ఇలా వస్తుంది.
Saree look అయితే ఇలా ఉంటుందండి. చక్కగా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. Only five hundred rupees.
Five hundred rupees.
Okay, వీటి కాస్ట్ అయితే five hundred rupees.
ఇవైతే fresh Stock madam.
Okay, ఇవైతే ఫ్రెష్ అండి, డ్యామేజెస్ ఏం కాదు, ఫ్రెష్ స్టాక్ అన్నమాట. వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుంది.
ఇప్పుడు ten colours ten designs madam.
Okay, ఇవన్నీ కూడా టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ అయితే వస్తాయండి. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తారు కదా, ఆ నెంబర్కి సెండ్ చేసేయండి. ఇవి cotton sarees madam.
ఇవి ఇవన్నీ cotton sarees madam. Saree with blouse three hundred పడుతుంది మేడం.
ఆహా, okay, saree with blouse three hundred rupees.
ప్రతిదానికి షిప్పింగ్ ఉండిద్ది మేడం, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, మనం చూపించే ప్రతిదీ కూడా మీకు షిప్ చేయాలి, షిప్పింగ్ చేయాలి అంటే తప్పకుండా షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
అవును మేడం.
ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూడండి, ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే.
శారీ విత్ బ్లౌజ్
ఇది శారీ అండి, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది మేడం.
ప్రతిదీ మనము ఓపెన్ చేయట్లేదు, సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే అప్పుడు అడగండి.
స్క్రీన్ షాట్ మేడం, ఒకవేళ వాట్సాప్ లో కావాలంటే ఫొటోస్ అయినా షేర్ చేస్తాం మేడం.
ఓకే ఓకే,
అంటే చాలా మంది కస్టమర్స్ ఏంటంటే మనం వీడియోలో ఏవైతే చూపిస్తే అవే అడుగుతున్నారు. అలా కాకపోయినా ఇప్పుడు అన్ని ఒక్కోసారి స్క్రీన్ షాట్ అవ్వవు కదా మేడం.
అవును, ఇంకా మీకు ఇంకా స్టాక్ కావాలి అనుకుంటే వాళ్ళ నెంబర్ ఇస్తానండి. ఇంకేమైనా కావాలి పిక్స్ సెండ్ చేయండి అన్నా సెండ్ చేస్తారు. ఇవి వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. మొత్తం అన్ని కూడా cotton అండి. ఇప్పుడు మనం చూస్తుంది pure cotton అయితే వస్తుంది with blouse.
Pure cotton with blouse madam, three hundred only.
Only three hundred rupees అండి.
అవును మేడం.
ఓకే, ఇవి కూడా cotton madam.
ఇది కూడా ఇది కూడా cotton madam. Saree with blouse madam. ఇది ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది madam.
Three fifty. Okay
Three fifty plus shipping madam.
okay, ఇవి cotton sarees అండి. ఇవి ఇంకా కొంచెం క్వాలిటీ ఉంటాయి మనకి. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఇవన్నీ కూడా డిజైనర్ sarees అండి, చాలా బాగున్నాయి. ఓపెన్ చేస్తే మంచి డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటాయి అన్నమాట. మనం ఇంతకు ముందు కూడా నందన్ క్రియేషన్స్ నుంచి వీడియోస్ అయితే చేస్తామండి. చాలా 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 మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వస్తున్నారు. ఇది చూడండి, డిజైన్ ఇలా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి.
అవును మేడం.
ఇవి కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో డిజైన్స్ కలర్స్ అన్నమాట. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు కొరియర్ చేస్తారు.
ఇవన్నీ ఫ్లోరల్, ఇవి three fifty madam.
ఇవెంత మేడం? Three fifty అయినా? ఓకే
ఇవన్నీ ఫ్లోరల్స్ వచ్చాయి డిజైన్స్.
ఓకే, చక్కగా తెలుస్తుంది మనకి శారీ ఎలా ఉంటుంది. పిక్ లో చూడొచ్చు, లేదా ఇటు సైడ్ మనకి వీడియోలో కూడా చూసుకోవచ్చు.
ఇవి ప్రింటెడ్ టైప్ మేడం. ఇవి కూడా త్రీ ఫిఫ్టీనే.
ఓకే, బ్రష్ ప్రింట్ టైప్ లో వస్తాయి. ఓకే, ఇవి కూడా త్రీ ఫిఫ్టీ ఏనా?
Three fifty madam. Blouse contrast వస్తుంది.
ఓకే, ప్రతిదీ విత్ బ్లౌజే.
అవును మేడం.
బాగున్నాయండి, చాలా బాగుంది. మనకి ఏంటంటే కవర్ లో నుంచి ఓపెన్ చేస్తే దాని లుక్ అయితే కరెక్ట్ గా తెలుస్తుందండి. సో ఇలా ఉంటాయి అన్నమాట sarees. Only three fifty rupees అండి.
Three fifty madam.
ఇదో డిజైన్. ఓకే.